మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో టాలీవుడ్ సీనియర్ స్టార్ హీరోల్లో మూడు వందల కోట్ల ట్రెండ్ ని సెట్ చేశారు. డైరెక్టర్ Anil Ravipudi ఇంకా Venkatesh కాంబినేషన్ లో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర లేట్ గా రిలీజ్ అయినప్పటికీ కూడా ఇండస్ట్రీ హిట్ అయింది.
మా ది
థర్డ్ వీకెండ్ కి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి వచ్చిన నెంబర్స్ కి మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ మొత్తం షాక్ అయింది. అన్ని ఏరియాల్లో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఆల్మోస్ట్ డెబ్బై ఐదు శాతం ఆక్యుపెన్సీ రావడం, మరో వారం రోజుల పాటు ఈ సినిమా మంచి కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉంది.
తో The
box office దగ్గర మన నాగ చైతన్య సాయి పల్లవి కాంబినేషన్ లో రాబోతున్న తండేల్ సినిమా వచ్చే వరకు మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి ఇలానే స్టడీగా కలెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా లాంగ్ రన్ లో నాలుగు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించే అవకాశం అయితే ఉందట.
ట
సంక్రాంతి పండక్కి ఈ సినిమాకి పోటీగా వచ్చిన గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమా కలెక్షన్స్ అన్నింటినీ మన వెంకీమామ బాక్స్ ఆఫీస్ దగ్గర కేవలం పది రోజుల్లోనే దాటేసి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ ని సాధించారు.
సి అరు
అమెరికా నుంచి అమలాపురం వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా వంద కోట్లకు పైగా ప్రాఫిట్స్ ని సాధించేసింది. Venkatesh ఇంకా Anil Ravipudi కాంబినేషన్ లో నెక్స్ట్ సంక్రాంతికి కూడా ఈ సినిమాకి సీక్వెల్ అయితే రాబోతోంది. అంతేకాకుండా ఇప్పటి వరకు మన సీనియర్ స్టార్ హీరో హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన హీరోగా Venkatesh అయితే నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నారు.
లో ఆరు
ఆయనకి ఫ్యామిలీస్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో ఈ సినిమా మరోసారి బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రూవ్ చేసింది. మరీ ముఖ్యంగా రాయలసీమ ఇంకా నైజాం లాంటి మాస్ ఏరియాల్లో ఈ సినిమాకి వచ్చిన నెంబర్స్ కి ఇండస్ట్రీ మొత్తం షాక్ అయిందంటే మామూలు విషయం కాదు.
ఈ
మన వెంకీమామ సంక్రాంతికి వస్తున్నాం సినిమాకి సీక్వెల్ ఎప్పుడు రిలీజ్ అయితే బాగుంటుంది అని మీరు అనుకుంటున్నారు?
మన
మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.